సుమగా కాకుండా రోషన్ వాళ్ళ మదర్ సుమలా మాట్లాడండి.
అంటే పదకొండు అవుతుంది అట డ్యూటీ ఎక్కడానికి. అప్పటి వరకు యాంకర్గానే స్టేజ్ మీద.
అంటే నాకు ఫస్ట్ ఆ గోవా సాంగ్ గురించి ఏమన్నా డిస్కషన్ వస్తుందేమో అని భయం వేస్తుంది.
కాదు, ఇన్
బాగా చేసావు నాన్న, మీ నాన్న జీన్స్ కదా.
కాదు రాజీవ్ గారు, please, I also want you to come. You are one of my favourite favourite actors. Rajeev గారు, you are one of my favourite actors. మీ సై, మీ సినిమాలు అన్నీ బ్రిలియంట్ పర్ఫార్మెన్సెస్, ఏ సినిమాలో చూసినా కూడా. సో అలాగా మీ ఫాదర్ నుంచి మీకు, మీ నుంచి రోషన్కి, the genes are speaking. Okay, thank you boys, thank you very much.
Yes and yes Siddhu, మీరు అడిగిన దానికి ఆ, అమ్మగా ఏ తల్లైనా వాళ్ళ పిల్లలు బాగుండాలనే కోరుకుంటారు. The same. So డెస్టినీలో ఏం రాసి పెట్టిందో ఆన్ డిసెంబర్ ట్వంటీ నైన్త్ రోషన్కి కానీ టీంకి కానీ తెలియదు. కానీ ఉండే వాళ్ళందరూ హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టారు. And everybody is extraordinary. And Roshan, I love you.
ఇది ఫోటో తీయాలి. Roshan, one thing I learned, కొన్ని కొన్ని అడ్వెంచర్స్ చేసేసి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లోకి దూరిపోయి బయటకు వచ్చేసాక అంతా నాకు అర్థమైన విషయం ఏంటంటే, life is actually very very simple. అమ్మ చెప్పిన మాట వింటే. నేను అది రియలైజ్ అయిపోయాను. So twenty nine December Bubblegum cinema థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. అంటుకుపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరికీ. Thank you.
Siddhu చెప్పిన దానికి ఒక్కటి యాడ్ చేయాలనుకుంటున్నాను.
చెప్పండి.
లైఫ్ is very simple అమ్మ చెప్పిన మాట వింటే, and life is very complicated పెళ్ళాం చెప్పిన మాట వింటే. అది రాజీవ్ గారికి బాగా తెలుసు. అండ్ ఫైనలీ ఎవరు, రాజీవ్ గారు మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? రాజీవ్ గారు నాకు వాట్సాప్ చేస్తారంట. కమాన్ శేష్.